పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. పోరాట మార్గం, పోరాట మార్గం. ఆదివాసీలకు రక్షణ కల్పించాలి. 1/70 చట్టం అమలు చేయాలి. నాన్ షెడ్యూల్ గ్రామాలు షెడ్యూల్ గ్రామాల్లో చేర్చాలి. ఆదివాసులం ఉమ్మడి జీవితం మా జీవన విధానం. ఉమ్మడి జీవితం మా జీవన విధానం. హింసా నృత్యంతో రేలపాట పాడుతాం.
హింసా నృత్యంతో రేలపాట పాడుతాం.
హింసా నృత్యంతో రేలపాట పాడుతాం.
హింసా నృత్యంతో రేలపాట పాడుతాం.
కొండా కోనల్లో నా గూడు గట్టి బతుకుతాం. కొండా కోనల్లో నా గూడు గట్టి బతుకుతాం. బాబు చంద్రబాబు ఎందుకయ్యా నీకెంత డాబో? బాబు చంద్రబాబు ఎందుకయ్యా నీకెంత డాబో? అన్నా పవనన్నా నీకు ఆదివాసులంటే చిన్న చూపు. SLDSC notification.